స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ప్రస్తుతం డెంగ్యూ కేసుల సంఖ్య పెరుగుతుంది రోజు రోజుకి. ఇటు గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేటువంటి దాదాపు 70 నుండి 80% కేసులు డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. ఇంకోవైపు పూర్తి స్థాయిలో వర్షాకాలం కూడా రాలేదు, కానీ ఇప్పుడే ఒకవైపు డెంగ్యూ కేసులు రావడంతో అందరూ కూడా కలవరపడుతున్నారు. అసలు ఇప్పుడు డెంగ్యూ కేసులు పెరగడానికి గల కారణాలు ఏంటి, ప్రజల్లో దీని గురించి అవేర్నెస్ ఉందా? దీని గురించి మనతో మాట్లాడడానికి వసంత కుమార్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గతంలో మీరు చాలా డేంజరస్ ఉన్నటువంటి కోవిడ్ సంబంధించిన దాన్ని కూడా 4 రోజుల్లో నయం చేస్తుంటే మీరు ఒక వ్యాక్సిన్ కనుగొన్నారు, దాన్ని కూడా మంచి మెడిసిన్ మంచి స్పందన వచ్చింది.
వైరల్ మెడిసిన్.
ఇప్పుడు డెంగ్యూకి సంబంధించి ట్రీట్మెంట్ మీ దగ్గర ఎలాంటిది ఉంటుంది, దానికి సంబంధించి ఏ విధంగా ఉంది?
అదేనమ్మా, సింపుల్గా very simplest medicines, available medicines, allopathic medicines కేవలం ఒక్క రోజుల్లోనే 12 to 24 hours platelets పెరుగుతాయి. వైరస్ని చంపడం వల్ల ప్లేట్లెట్స్ పెరుగుతాయి. సెకండ్, జ్వరం అనేది 12 to 24 అవర్స్లో తగ్గిపోతుంది. థర్డ్, వీక్నెస్, తల తిరగడము, వీక్నెస్, గిడ్డినెస్ అంతా కూడా ఒక్కరోజు 2 రోజులలో పూర్తిగా అది కూడా పోతుంది. అంటే ఓవరాల్గా మనిషి ఎలా అయితే ఫస్ట్ ఇంతకుముందు నార్మల్గా ఉన్నాడో 3 to 4 డేస్లో యాక్టివ్గా తన డ్యూటీ తను చేసుకొని ఉంటారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళనీకి ఉంటారు. So this is the best, ప్రపంచంలోనే ఇది అద్భుతం. ఇది మీరు కొట్టి చూడండి, మీరు కోవిడ్కి 4 రోజులు ఎవడు చెప్పాడు. నేను 20 కేసులు జస్ట్ పెట్టాను అంతే, చెప్పాను కూడా, మీ మన స్టూడియోలో ఆ టీవీలో కూడా చెప్పాను. అలాంటిది కోవిడ్లో కూడా డెంగ్యూలో కూడా ప్లేట్లెట్స్ ఇమ్మీడియట్గా పెరుగుతాయి అనేది ఇప్పటికి కూడా మా డాక్టర్స్ నమ్మరు.
ఓకే.
ఎందుకంటే ఒక అలవాటు అయిపోయింది. ఈరోజు నా ట్రీట్మెంట్ ప్రోటోకాల్ వస్తే డెంగ్యూ పుస్తకాన్ని చేంజ్ చేస్తాం. డెంగ్యూ మీద ఒక బుక్కే ఉంటుంది, దాంట్లో మొత్తం కూడా చేంజ్ చేయొచ్చు. చేంజ్ అవుతుంది కూడా, పక్కా అవుతుంది, రావాల్సింది కూడా ఆ రోజు.
ఇప్పుడు డెంగ్యూకి ప్రధాన కారణం దోమలు. కానీ ఇప్పుడు దోమల కోసం ప్రత్యేకంగా నివారణ కోసం స్ప్రే కొడుతున్నారు. వీటి వల్ల ఏమైనా కేసెస్ తగ్గుతున్నాయా, ఏమైనా యూజ్ ఉన్నదా?
ఇప్పుడు దోమ విలన లేకుంటే మనిషి విలన దీంట్లో అంటే మనిషే విలన్. మనిషిలో కోట్ల వైరస్ ఉంటాయి, కొన్ని వందల కోట్ల వైరస్ ఉంటాయి, మనం లెక్క పెట్టలేం, బట్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి. సో దోమ అనేది దాని పాపం దానికి ఏం తెలియదు, వైరస్ ఉండదు, ఏముండదు, పుడుతూ ఉంటాయి. చిన్నగా లార్వా స్టేజ్ నుంచి పుడుతుంటాయి, వస్తుంటాయి, దోమలా మారి దానికి ఆకలి వచ్చేసి ఒక మనిషిని, పాజిటివ్ మనిషిని తాగుతుంటుంది, నెగిటివ్ మనిషిని, ఇద్దరిని తాగినా పాజిటివ్ మనిషిని తాగినప్పుడు పాజిటివ్ వైరస్ ఏదైతే వందల సంఖ్యలో దాంట్లోకి వెళ్తుంది.
సో ఆ దోమ ఒక 3 సార్లు 4 సార్లు ఫీడ్ చేస్తుంది, తింటుంది, దాని లైఫ్ టైంలో తాగుతుంది. సో ఇంకొకరికి ఆ దోమ మళ్ళీ కుట్టినట్టయితే ఆ దోమ వైరస్ అనేది ఇంకొకరికి వెళ్తుంది. అది ముగ్గురు నలుగురు కుడితే ముగ్గురు నలుగురికి సోకుతుంది. ఇక్కడ దోమ అనేది వెక్టార్ అంతే. వెక్టార్ అంటే ఓ 100 వైరస్ని తీసుకుపోయి ఇంకొకళ్ళ దాంట్లోకి ఇవ్వడం. దోమను చంపితే మంచిదే, కానీ మనిషిలో ఉండే వైరస్ని చంపే మందులు ఉండగా ఇప్పుడు మనిషిలో ఉండే వైరస్ని కోట్ల వైరస్ని చంపేస్తాం. ప్రాబ్లం ఏముంది? దోమ వచ్చి మీ బ్లడ్ తాగినా వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా. ఇప్పుడు రోడ్డు మీద ఒక బికారి ఉంటాడు, బెగ్గర్ ఉంటాడు, వాడు పాజిటివ్ ఉంటాడు 8 నుంచి 10 రోజులు, వానికి మొత్తం బాడీ అంతా వైరస్ ఉంది. 100 దోమలు కుడతాయి అనుకో రోజు, 100 దోమలు ఒక ఏరియా మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, మిగతా వాళ్ళని కుట్టే ఛాన్స్ ఉంటుంది. అలా అని బెగ్గర దోమ వచ్చి ధనవంతుని కుట్టడని కాదు, అలాంటి వాళ్ళని కూడా చూస్తాం. నా పేషెంట్స్ మినిస్టర్ బిడ్డలు ఉన్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి చెప్పారు. డెంగ్యూ కోవిడ్ తీసుకున్న మినిస్టర్లు ఉన్నారు, కానీ ఇప్పుడు బయటకు రారు. బట్ అది రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రజలకు, సామాన్యులకు రీచ్ కావాలి. సామాన్యులకు లక్షల కోట్లు ఖర్చు పెట్టుకునే విధంగా కాదు, సింపుల్గా వేలల్లో ఒక 3-4 బ్లడ్ శాంపుల్స్ పోయేదాన్ని లక్షల రూపంలో ప్రాణం మీకు తెచ్చుకునే విధంగా చూసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకోటి చెప్పదలుచుకుంటున్నాను, 10 రోజులు 15 రోజులు చిత్రహింసలు ఈ డెంగ్యూతో అనుభవించి క్లాట్స్ ఫామ్ అయ్యి లివర్ డ్యామేజ్ అయ్యి హార్ట్ డ్యామేజ్ అయ్యి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఇంకొక డ్యామేజ్ అయ్యి తర్వాత కూడా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలా కాకుండా 3-4 రోజులు వైరస్ని చంపి సింపుల్గా సింప్లెస్ట్ మెడిసిన్ కొన్ని వేలతో వచ్చే మెడిసిన్ తోటి తగ్గించుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు జనరల్ డాక్టర్లు ఇప్పుడు డెంగ్యూ కేసుకి వెళ్ళినాం అనుకో, జనరల్గా సజెస్ట్ చేసే వాటి అన్ని కూడా పారాసిటమాల్ కావచ్చు, యాంటీబయాటిక్, వీటి వల్ల మీరు ఇంకెక్కువ అవుతుంది, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, ఇంకెక్కువ ఇన్ఫెక్షన్ అవుతుందని మీరు చెప్తున్నారు. సో ఇవన్నీ ఐసీకి ఇంకెక్కువ దారి తీస్తుంది అంటే మీ ఉద్దేశ ప్రకారం ఏంటండి?
ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వడం వల్ల మేలవుతుంది మనం అనుకుంటున్నారు. బట్ ఆ దారి తీసేది నెగిటివ్లో పోతుంది. ప్లేట్లెట్స్ పడడంతో ఐసీలోకి దారి తీస్తుంది. ఐసీలోకి వెళ్ళిన తర్వాత ప్లేట్లెట్స్ ఎక్కించడము, లేకుంటే వెంటిలేటర్ మీద పెట్టడం, ఇవన్నీ జరుగుతుంది. ఇవన్నీ you can ఇప్పుడు ఒక దోమ ప్లేట్లెట్స్ తగ్గిస్తుంది, యాంటీబయాటిక్స్ ప్లేట్లెట్స్ తగ్గిస్తుంది, స్టీరాయిడ్స్ ప్లేట్లెట్స్ని తగ్గిస్తుంది, ఇంకొకటి పపాయ లీఫ్ జ్యూస్, పపాయ క్యారీపిలో అవన్నీ కూడా ప్లేట్లెట్స్ తగ్గిస్తుంది. ప్లేట్లెట్స్ తగ్గించుడు, కిందికి పడిపోవడం ఇంకా ప్లేట్లెట్స్. మరి దీన్ని ట్రీట్మెంట్ అని ఎలా అంటాం?
దాన్ని సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ అంటారు. Treatment or symptomatic treatment or any treatment హాని చెయ్యొద్దు అంటున్నా నేను. దీన్ని సైంటిఫిక్గా నేను మాట్లాడతాను. నేను సైంటిఫిక్గానే నేను సమాధానం చెప్తాను, సైంటిఫిక్ తోటే నేను మాట్లాడతాను. 100 మంది ఉన్న డిబేట్లో నేను I will ask the same question.
అంటే అందరు ఇచ్చే ట్రీట్మెంట్ మీరు ఒబే చేయట్లేదు, అంటే మీ దగ్గర ఏ ట్రీట్మెంట్ ఉంది?
నేను అదే చెప్పాను కదమ్మా, అందరు ఇచ్చే ట్రీట్మెంట్ ఒబే చేయడం కాదు, వాళ్ళు ఇచ్చేది ట్రీట్మెంట్ కాదు. డైరెక్ట్గా చెప్తాను నేను. ఇప్పుడు ఒక నాయకులు, మంత్రులు వాళ్ళ బిడ్డల కోసం నా దగ్గర ట్రీట్మెంట్ అడిగినప్పుడు ఓ ప్రొఫెసర్లు నేను ఇచ్చినాను. అది నమ్మకం ఏంటంటే నా దాంట్లో చూసిన తర్వాత అన్నీ ఉన్నాయి, దాంట్లో ఆల్ పారామీటర్స్ ఉన్నాయి. వైటమిన్స్ ఇస్తాను, మినరల్స్ ఇస్తాను, ప్రోటీన్ ఇస్తాను, గ్లూకోజ్ ఇస్తాను, అన్నీ ఇస్తాను. వాళ్ళు ఏమి ఇవ్వకుండా ఇంకా డిటోరేట్ చేయడం. మీరు ఒక హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత సాంబార్ పప్పు, ఇంత కర్డ్ రైస్ ఇది పెట్టి తినిపిస్తారు. ఇదే తిని దాంట్లో అంతా గ్లూకోజ్ ఏ ఉన్నది, ఇంకా నీకు వచ్చేది ఏం లేదు. యాంటీబయాటిక్స్ ఇవన్నీ పెడతారు. ఎక్కడ నీకు ఒక ప్రోటీన్ అనేది ఎక్కడ ఉంది? అది ఇవ్వకుండా సాధ్యం కాదు. సో నా దాంట్లో సాధ్యమయ్యేది నేను చూపిస్తున్నాను. Results matter. ఇప్పుడు నేను ఎటువంటి హానికరమైన మెడిసిన్స్ యూజ్ చేయట్లేదు, స్వచ్ఛమైనది అందుబాటులో ఉన్న మంచిగా యూజ్ చేస్తున్నాను. 4 రోజులు వాడి అయిపోతుంది. ఫుడ్ తినమంటున్నాను, మల్టీవైటమిన్స్ ఇస్తాను, ఇంకేముందమ్మా దాంట్లో? ఇంకా ఓ విద్య అనేది ఏం లేదు, కొత్త విద్య అనేది లేదు కదా. సి, the scientific answer ఉంది, వాళ్ళ దాంట్లో ఆన్సర్ లేదు. ఆన్సర్ కాదు అసలు ఏమీ లేదు. ఒక్క ఓఆర్ఎస్ డిహైడ్రేషన్. ఇప్పుడు మీకు జ్వరం వచ్చినప్పుడు 4-5 లీటర్ నీళ్ళు తాగమంటారు, ఇంకో ఎక్స్ట్రా లీటర్, అది కామన్. అది ప్రతి ఒక్కరు ఏమంటారంటే డిహైడ్రేషన్, హైడ్రేషన్, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, ఓఆర్ఎస్ తాగు. అదేమన్నా మా ట్రీట్మెంటా? WHO అదే అంటుంది. నా బిడ్డకు వచ్చిన ఇంకొకరి బిడ్డకు వచ్చిన సేమ్ ట్రీట్మెంట్. నా బిడ్డ కూడా డెంగ్యూ వచ్చింది లాస్ట్ ఇయర్, నేను కూడా వన్ ఆఫ్ the sufferer. కానీ మెడిసిన్ ఎవరు ఏం చెప్పినా నా మెడిసిన్ నేను పెడతాను, వస్తుంది. అలాంటి చాలామంది నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. రిపోర్ట్స్ సహా నేను ఐసీఎంఆర్ ఢిల్లీలో పెట్టేసి వచ్చిన, యూనియన్ health మినిస్టర్ కూడా పెట్టేసి వచ్చిన, ఎన్ని పేజెస్ అని కూడా 800 పేజీలు అన్ని రిపోర్ట్స్ అన్ని టెస్ట్ మోడల్స్ అన్ని పెట్టేసి వచ్చిన. సో నేను కోరుకుంటున్నది ఏంటంటే ప్రభుత్వం ఇలాంటి దాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలు సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ మరణం లేకుండా, హాస్పిటల్ లేకుండా, లేకుంటే ఇంట్లో ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ డెంగ్యూ బారి నుంచి తప్పించుకోవచ్చు.
Final what type of diet follow అవ్వాలి, ఏం సజెస్ట్ చేస్తారు sir?
High rich protein diet నేను ప్రతిసారి అదే చెప్తాను. ఎప్పుడిప్పుడు చాలామంది డాక్టర్స్ నా ప్రోటీన్ డైట్ అనేది వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది, సంతోషము.
అండ్ ఈవెన్ పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా కింద పెట్టడం జరిగింది. అంతకన్నా ముందు వాళ్ళు డెంగ్యూలో మిగతా దాంట్లో ఎలా అయితే పెట్టారో వాళ్ళు పెట్టలేదు. బట్ ఇప్పుడు స్పెసిఫిక్గా హై రిచ్ ప్రోటీన్ డైట్ అనేది పెట్టారు. That is ఒక విజయం అని చెప్తాను. ఇప్పటివరకు మీరు చూడండి, అది తినండి అని చెప్తున్నారు. That's good thing.
Okay, ఫైనల్గా డెంగ్యూ గురించి ఇటు మీ దగ్గర ఉన్న ట్రీట్మెంట్ అటు ప్రజలకు ఏం చెప్తారు అంటే చూసే వాళ్ళకి?
అసలు డెంగ్యూ రోగమే కాదు, డెంగ్యూ లాంటిది వచ్చినా ప్రశాంతంగా ఇంట్లో కూర్చోబెట్టి ఏసీ, మీ ఇంట్లోనే ఏసీ రూమ్ ఉంటే ఏసీ రూమ్, కూలర్ రూమ్ ఉంటే కూలర్ రూమ్, 4 గోళీలు 4 రోజులు వేసుకోండి. దాంతోపాటు మల్టీవిటమిన్స్ ఉంటాయి, అది వేసుకోండి. 3 పూటలు చికెను, మటను, ఫిష్, ఎగ్ 3 పూటలు తినండి. నాలుగో రోజు మీ ప్లేట్లెట్స్ నార్మల్ చేసుకోండి. ఎంత కింద పడ్డా 20,000 కానీ 10,000 కానీ 30,000 కానీ 40,000 ఎంత ఉన్నా సరే ఒక 4-5 రోజుల్లో మీరు నార్మల్ రేంజ్కి వచ్చేస్తారు.
ఓకే.
అదే మీరు బయటకు పోయినట్టయితే ఎక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ దాంట్లోకి వెళ్తే మిమ్మల్ని పడగొట్టి పడగొట్టి ఐసీలో వాడేసి 15 రోజులు, 20 రోజులు, నెల రోజుల పాటు ఉంచి ఉన్న డబ్బు పోగొట్టుకొని అన్నీ చేసుకునే దానికన్నా 3 రోజులు బెటరా, 4 రోజులు బెటరా, మీ ఇష్టం, అది మీ వరకు.
Okay, thank you sir. Dengue వస్తే అంత భయపడాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే హోమ్ ఐసోలేషన్లో ఉండడం బెటరు. హాస్పిటల్కి వెళ్ళి లక్షలు లక్షలు వాళ్ళు కావాలని ఇవి యాంటీబయాటిక్స్ కావచ్చు, ఏవి పారాసెటమాల్ కావచ్చు, ఇవన్నీ కూడా సజెస్ట్ చేస్తుంటారు. వాటి వల్ల ఇంకా దాని స్ప్రెడ్డింగ్ ఎక్కువ అవుతుంది, దానివల్ల ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ అవుతుంది. ఖచ్చితంగా ఇంటి దగ్గర మనం ఉన్నటువంటి ఏదైతే డైట్ ఫాలో అవుతామో జనరల్గా అదే ఫాలో అవుతూ హోమ్ ఐసోలేషన్లో ఉంటే ఇది వెంటనే క్యూర్ అవుతుందంటూ కూడా ఒకవైపు డాక్టర్ వసంత్ కుమార్ గారు ప్రస్తుతం మనతో పాటు చెప్తున్నారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.